చెప్పండి అమ్మా, యా ఊరు మీది, మీ పేరు ఏం పేరమ్మా?
మహానంది సార్.
మహానంది మీది. మీది ఎవరే? నీకు కాళ్ళు అరిగిపోయినాయి కదమ్మా, ఎప్పటి నుంచి అరిగిపోయినాయమ్మా?
అవును సార్. ఒక 2 సంవత్సరాలు సార్.
2 సంవత్సరాల నుంచి అరిగిపోయినాయి.
కుంటుకుంటా గింటుకుంటా.
ఆయాసం కూడా ఉన్నది కదా.
అవును సార్.
ఇప్పుడు మీరు ఎవరు చేయి ముఖం చూసింటే నీకు ఆయాసం తగ్గి బాగా నడుస్తున్నావమ్మా?
మీరు తెచ్చినాకనే సార్.
ఈ చేయి ముఖం చూసింటే చెప్పు జమాల్, నువ్వు కూడా నడుస్తున్నావు, చక్కగా నడుస్తున్నావు కదా.
బాగా నడుస్తాను సార్.
చెప్పండి, మీరు కూడా చూసినారు బ్రదర్, బాగా నడుస్తున్నారా? అయితే ఈ వాటర్ పట్టుకోండి, వాటర్ ఆ నీళ్ళు ఎన్ని రకాలుగా మారినాయి టేస్ట్?
తీయగా మాడి పండు లెక్క.
మాడి పండు రసం వస్తుందని ఎవరు చెప్పినారు?
అంత దేవుని దయ సార్.
నేనేమని చెప్పినా?
లేదు
టెంకాయ నీళ్ళకి మారుతాయని చెప్పినానా? చెప్పినానా లేదా?
చెప్పినావు సార్.
నీకు పండ్ల రసం వచ్చింది కదా జమాల్,
ఏ సార్
యాపిల్ పండు రసం వస్తుందని చెప్పినాను నేను చెప్పినా లేదా చెప్పండి?
చెప్పినావు సార్.
చెప్పింటే టెంకాయ నీళ్ళ లెక్క ఫస్ట్ మారినాయి. ఇప్పుడు బాగా చక్కగా నడుస్తున్నారు. నడుస్తున్నారా? ఒకసారి నడచండి చూస్తాం. నడచండి అమ్మా, మీరు ఎట్లా నడిచేది మళ్ళీ మీరు కూడా చూస్తుర్లేండి, మీరు ఎట్లా నడితే మీకు కనపడుతుంది. నువ్వు కూడా అట్లా పోయిరాపో జమాల్, పోయిరా నువ్వు కూడా. గమనించండి కొంచెం కొంచెం, ఎంత హుషారుగా పోతుంది కూడా, ఆమె తెలియకెళ్ళిపోయింది కదా.
పోయి గమనించు, పోయి గమనించు. ఈయన కూడా కొద్దిగా మారింది.
ఆమె నచ్చలేకుండా ఉండే.
రేపు వేరే వాళ్ళు కూడా, రేపు వేరే వాళ్ళు కూడా చెప్పాలా ఎట్లా ఏంది ఏం బాగా నడుస్తున్నారు. ఆమె కూడా 10 మంది చెప్పాలా ఇట్లా బాగా అయిందని. ఇదో ఇదైనా దా
ఈ నీళ్ళు తాగుతున్నావా?
ఇస్తా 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 వేరే ఇస్తాను.
ఇదో ఉంది చెప్తా.
మరి మీరు ఏమన్నా హాస్పిటల్కి చూపించుకున్నారే?
నేనేం చూపిస్తాను సార్ ఇంతవరకు. మా ఆయన అంటే పోయినాడు కానీ పాపం నేను పోలేదు సార్ ఇంతవరకు.
ఏమన్నా నీకు నువ్వు చూపించుకున్నావు కదా. మరి ఎన్ని నిమిషాలలో మీకు తగ్గించండి? ఒక 5 నిమిషాలు పట్టిందా, 2 నిమిషాలు తగ్గిందా నీకమ్మా?
నాకు తగ్గింది సార్, నొప్పి లేదు, నొప్పి లేదు.
ఎన్ని నిమిషాలు పట్టింటా? ఎన్ని నిమిషాలు పట్టింటా?
10 నిమిషాలు అయింది సార్.
కొంచెం దగ్గర రండి సింహల్ గారు. ఇప్పుడు నువ్వు బాగా నడుస్తున్నావు అమ్మా. మీ ఊరు యా ఊరు అమ్మా?
నంద్యాల
ఇప్పుడు ఉండే ఊరు,
నందాలి గారు మాట్లాడారు చెప్పు. ఇక్కడ
ఇదే ఇప్పుడు ఉండేది మానంది సార్.
ఇప్పుడు ఉండేది ఆ ఊర్లో ఉన్నారు. చెప్పండి జమాల్, యా ఊరు మీది? మానంది మీది. గట్టి చెప్పండి అమ్మా.
మానంది సార్,
మానంది మండలం. మన జిల్లా ఎక్కడ వస్తుంది? నంద్యాల జిల్లానే కదా.
నంద్యాలే సార్.
యేసుప్రభు మీకు బాగా చూసింది. యేసుప్రభు నమస్కారాలు చెప్పండి. చెప్పండి చెప్పండి. యేసుప్రభు నమస్కారం. ప్రభు యేసుప్రభు నమ్ముకోండి, ఆయన ఒక్కడే దేవుడు, ఆయన నమ్ముకోండి, ఆయన మీకు సాయం చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించిన కాక.
వేసుకోవాలి.